గురువుగారు, యుద్ధం చేయనని పెద్దలకు మాట ఇచ్చిన పరశురాముడు భీష్ముడితో యుద్ధం చేశాడు. మాట తప్పినట్టే కదా? చిదానందుడు సందేహం వ్యక్తం చేశాడు. నిర్వికల్పానంద చిరునవ్వుతో తల పంకించాడు. పెద్దలు పరశురాముడికి ఏం చెప్పారు? చేసిన క్షత్రియ హననం చాలు అన్నారు. పరశువుకు విశ్రాంతి ఇచ్చి తపస్సు చేసి క్షత్రియ హననం వల్ల సంక్రమించిన పాపాన్ని తొలగించుకోమన్నారు. పరశురాముడు అంగీకరించి మాట ఇచ్చాడు. ధర్మరక్షణ చేయడానికి, లోకహితము ఆకాంక్షించి ఆశ్రితులను ఆదుకోవడానికి ఆయుధం ధరించవద్దని ఎవరూ ఆయనకు ఆంక్ష విధించలేదు. ఆ పెద్దలందరూ విఘ్నులు, శిష్ట రక్షణ చేయవద్దని చెప్పరు. అందుకే గోకర్ణ క్షేత్రాన్ని ఉద్ధరించడానికి ఆయన నిస్సంకోచంగా వరుణుడి మీద బాణం ఎక్కుపెట్టాడు. గోవులను, స్త్రీలను రక్షించడం గొప్ప కార్యం. అందుకే ఆయన అంబకు మాట ఇచ్చాడు, అభయం ప్రసాదించాడు. తన శిష్యుడితో యుద్ధం చేశాడు. పరశురాముడు భగవదవతారం, భీష్ముడు వరప్రసాది. ఎంతకాలం సాగించిన ఎటూ తేలని యుద్ధం ఆ ఇద్దరిది. భీష్మ పరశురాముల యుద్ధంలో ఎవరికీ విజయమూ లేదు, అపజయమూ లేదు. పరశురాముడు మళ్ళీ క్షత్రియులను అంతం చేయడానికి ఆయుధం పట్టి ఉంటే అది వాగ్దానభంగం అయ్యేది. చక్కగా విశ్లేషించారు గురువుగారు. మహాభారతంలోని పాత్ర అయిన భీష్ముడికి పరశురాముడికి అనుబంధం ఉందని తేలింది. అలాగే మహాభారత పాత్రల్లో మరెవరితో అయినా ఆయనతో తాత్కాలికమైన సంబంధం ఏర్పడిందా గురువుగారు? శివానందుడు కుతూహలంగా అడిగాడు. భారత కాలంలో పరశురాముడు శ్రీకృష్ణుడిని కలుసుకున్నాడు, పాండవులను కలుసుకున్నాడు. కర్ణుడు ఆయన శిష్యరికం చేశాడు. నిర్వికల్పానంద వివరించాడు. శ్రీకృష్ణ పరశురాముల సమాగమం ఏ సందర్భంలో జరిగింది గురువుగారు? చిదానందుడు ప్రశ్నించాడు. శ్రీకృష్ణుడు హస్తినకు రాయబారార్థం వెళ్తున్న సందర్భంలో చాలామంది మహర్షులు దారిలో ఆయనను కలుసుకున్నారట. నిర్వికల్పానంద చెప్పసాగాడు. అధర్వ శిరస్సు, సర్పమాలి, దేవలుడు, ఆర్యావసుడు, సుజానుడు, మైత్రేయుడు, సునకుడు, బలి, బకుడు, దాల్భ్యుడు, స్థూల శిరస్సు, కృష్ణద్వైపాయనుడు, ఆపోధౌమ్యుడు, ధౌమ్యుడు, అణిమాండవ్యుడు, కౌశికుడు, దామోష్ణీషుడు, త్రిశ్రవణుడు, పర్ణాదుడు, ఘటజానుడు, మౌంజాయనుడు, వాయుభక్షణుడు, పరాశరపుత్రుడు, శాలికుడు, శీలవంతుడు, అశని, ధాత్రుడు, శూన్యపాలుడు, శ్వేతకేతుడు, కహోలుడు, అకృతవర్ణుడు తదితరులు శ్రీకృష్ణుడి రాక కోసం వేచి ఉన్నారు. ఆ మహర్షులకు నాయకత్వం వహించిన వ్యక్తి పరశురాముడు. శ్రీకృష్ణుడు దారి పక్కన ఋషిపుంగవులను చూడగానే రథం దిగి అందరికీ అభివాదనం చేశాడు. పరశురాముడు ఆయనను ఆలింగనం చేసుకుని తన ఆత్మీయతను వ్యక్తపరిచాడు. కృష్ణ, నాతో పాటు ఈ మహర్షులందరూ నీవు సాగించే రాయబార సన్నివేశాన్ని తిలకించాలని, కౌరవులకు నీవు చెప్పే మాటలు ఆలకించాలని ముచ్చటపడుతున్నారు అన్నాడు పరశురాముడు. కృష్ణుడు అందరినీ కౌరవ సభకు ఆహ్వానించాడు. శ్రీకృష్ణుడు రాయబారం నిర్వహిస్తూ శాంతశూరులైన పాండవులతో యుద్ధమో సఖ్యమో తేల్చుకోమని హెచ్చరించాడు. ఆ సన్నివేశంలో పరశురాముడు కల్పించుకొని మానవుడు తన ప్రతాపాన్ని చూసుకుని యుద్ధం కోరుకోరాదన్నాడు దుర్యోధనుడితో. ఉదాహరణగా దంభోద్భవుడు అనే రాజు కథ చెప్పాడు. నిర్వికల్పానంద ఆగాడు. గురువుగారు, ఆ దంభోద్భవుడి కథ ఏమిటో చెప్పండి, విమలానందుడు కుతూహలంగా అన్నాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు. పూర్వం దంభోద్భవుడు అనే రాజు ఉండేవాడు. అతను మహాబలవంతుడు, పరాక్రమవంతుడు. తన ప్రతాపాన్ని నిరూపించుకోవడానికి అందరినీ తనతో యుద్ధానికి పిలుస్తూ ఉండేవాడు. ఇరుగు పొరుగు రాజులందరినీ ఓడించాడు. గంధమాదన పర్వతం మీద నరుడు, నారాయణుడు అనే వీరులున్నారని విని సైన్యంతో సహా అక్కడికి వెళ్ళాడు. తపస్సులో ఉన్న నరనారాయణులను యుద్ధానికి ఆహ్వానించాడు. యుద్ధం వద్దని, అది క్షేమదాయకం కాదని, వినాశకారి అని నరుడు నారాయణుడు ఎన్నో విధాలా చెప్పి చూశారు. అయితే దంభోద్భవుడు వినలేదు. యుద్ధం చేసి తీరాల్సిందే అంటూ వాళ్లను కవ్వించాడు. వాళ్ళ మీదికి శరపరంపర కురిపించాడు. నరుడు ఎండు దర్భపోచలను మంత్రించి విసిరాడు. ఆ దర్భపోచలు వాడి బాణాలుగా దంభోద్భవుడి సైన్యాన్ని చెల్లాచెదురు చేశాయి. ఆ ధాటికి తాళలేకపోయిన దంభోద్భవుడు నరనారాయణుల శరణుజొచ్చాడు. పరాక్రమవంతుడని అహంకారాన్ని త్యజించి మంచి మనిషిగా జీవించమని హితవు చెప్పి నరనారాయణులు దంభోద్భవుడిని పంపివేశారు. దంభోద్భవుడి వృత్తాంతం వినిపించిన పరశురాముడు యుద్ధ సంకల్పాన్ని మానుకొమ్మని సుయోధనునికి హితబోధ చేశాడు. అది పరశురాముడు కౌరవ సభలో పాల్గొన్న విషయం. ఇక కర్ణుడు పరశురాముడి వద్ద అస్త్రవిద్య నేర్చిన గాథ వినిపిస్తాను, వినండి. అర్జునుడిలాగా అస్త్రవిద్యలో నిష్ణాతుడు కావాలన్న ఆశతో ఉన్న కర్ణుడు ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళాడు. అర్జునుడికి ఉపదేశించినట్లే అస్త్రవిద్యలన్నీ బ్రహ్మాస్త్రంతో పాటు తనకు అనుగ్రహించమని అడిగాడు. బ్రహ్మాస్త్రం పొందడానికి నియమనిష్టలు కలిగిన బ్రాహ్మణుడు, సుక్షత్రియుడు మాత్రమే అర్హులని, సూతపుత్రుడైన అతనికి ఉపదేశం జరగదని చెప్పాడు ద్రోణాచార్యుడు. ఆ విధంగా ద్రోణుడి చేత తిరస్కరించబడిన కర్ణుడు తిన్నగా మహేంద్రగిరికి వెళ్ళి పరశురాముడిని ఆశ్రయించాడు అంటూ కథనం కొనసాగించాడు నిర్వికల్పానంద. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.